ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న హోటళ్లపై హుక్కుపాదం మోపిన ఫుడ్ సేఫ్టీ అధికారులు. నారాయణపేట్ పట్టణంలోని జీషాన్, హిమాలయ రెస్టారెంట్లపై పురపాలక సంఘ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. రెస్టారెంట్లలో చికెన్, మటన్, చేపల మాంసాలను పరిశీలించారు. మాంసాహారాలకు ఎలాంటి పరిమితి, గడువు లేకుండా ఫ్రిడ్జ్లో ఉంచారు. ఫ్రిడ్జ్లలో నిల్వ చేసిన మాంసాహారాలను జనాలకు సరఫరా చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. మాంసాహారాలను సీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో trainee collector Pranay Kumar, municipal commissioner Golconda Narsaiah, పురపాలక సిబ్బంది పాల్గొన్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న హోటళ్లపై హుక్కుపాదం మోపిన ఫుడ్ సేఫ్టీ అధికారులు. నారాయణపేట్ పట్టణంలోని జీషాన్, హిమాలయ రెస్టారెంట్లపై పురపాలక సంఘ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. రెస్టారెంట్లలో చికెన్, మటన్, చేపల మాంసాలను పరిశీలించారు. మాంసాహారాలకు ఎలాంటి పరిమితి, గడువు లేకుండా ఫ్రిడ్జ్లో ఉంచారు. ఫ్రిడ్జ్లలో నిల్వ చేసిన మాంసాహారాలను జనాలకు సరఫరా చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. మాంసాహారాలను సీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో trainee collector Pranay Kumar, municipal commissioner Golconda Narsaiah, పురపాలక సిబ్బంది పాల్గొన్నారు.
ఇట్లా కాదు, ఎవ్రీ సెల్ ఇట్లా లైన్ ఇట్లా. This is my మనం ఒక్కటైనా టచ్ చేస్తామా? చూడగానే తెలిసిపోతుంది మటన్ ఫ్రెష్ ఉంది.